బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. భారత్ లో పెరిగిపోతున్న కరోనా కేసులు 24 గంటల వ్యవధిలోనే 328 కరోనా కేసులు నమోదయ్యాయి. కేరళలో 265కి చేరాయి కేసుల సంఖ్య. అయితే ఒకరు మృతి చెందారు. ప్రస్తుతం యాక్టివ్లో ఉన్న కేసుల సంఖ్య 2606. భారత్లో యాక్టివ్లో ఉన్న కేసుల సంఖ్య 2997. ఇక hyderabad నీలోఫర్ ఆసుపత్రిలో కరోనా తొలి కేసు నమోదైంది. నాంపల్లికి చెందిన 15 నెలల చిన్నారికి కరోనా వ్యాపించింది. జ్వరం, నిమోనియాతో 12న ఆసుపత్రిలో చేరాడు బాలుడు. కోవిడ్ పరీక్ష చేయగా పాజిటివ్గా నిర్ధారణ అయింది. ప్రస్తుతం నిలకడగా చిన్నారి ఆరోగ్య పరిస్థితి ఉంది.